Hi everyone, welcome to news latest updates. Balapur laddu ప్రసిద్ధి చెందిన బాలాపూర్ లడ్డు ఈసారి వేలంపాట్లో ఎంత పలికింది, అలాగే ఏ ఏ సంవత్సరం ఈ లడ్డూకి సంబంధించి ఎంత ధర వేలం పలికింది అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ వేలంపాట్లో వచ్చిన డబ్బుని దేనికి ఉపయోగిస్తున్నారు అనే సమాచారాన్ని కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్లే ముందు ముఖ్యంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ముఖ్యంగా వివరాలకు వెళ్దాం.
ఇక బాలాపూర్ లడ్డు వేలం ఏ ఏడాది ఎంత పలికిందని చూసినట్లయితే ప్రసిద్ధి చెందిన బాలాపూర్ లడ్డు ఈసారి వేలం పాటలో ముప్పై లక్షల ఒక వెయ్యికైతే పలికింది. ఇక బాలాపూర్ గణనాథుడి చరిత్రలో ఇదే అత్యధిక ధర కావడం విశేషం. గతేడాది ఇరవై ఏడు లక్షలు పలికింది ఈ లడ్డు. ఇక తొలిసారి చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నిర్వహించిన వేలంపాటలో లడ్డూను నాలుగు వందల యాభైకు దక్కించుకున్నారు. అలాగే రెండు వేలు ఏడాదిలో చూసినట్లయితే అరవై ఆరు వేలు పలికింది. రెండు వేల పదిలో ఐదు లక్షల ముప్పై ఐదు వేలు పలికింది. ఇక కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో వేలం అనేది నిర్వహించలేదు. ఇక పూర్తి వివరాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు సంబంధించి నాలుగు వందల యాభై రూపాయలైతే పలికింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాలుగు వేల ఐదు వందలు, పంతొమ్మిది వందల తొం పంతొమ్మిది వందల తొంభై ఆరులో పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై ఎనిమిది వేలు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాభై ఒక్క వెయ్యి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేలు, అలాగే రెండు వేల సంవత్సరానికి సంబంధించి అరవై ఆరు వేలు, రెండు వేల ఒకటికి ఎనభై ఐదు వేలు, రెండు వేల రెండు ఒక లక్ష ఐదు వేలు, రెండు వేల మూడులో ఒక లక్ష యాభై ఐదు వేలు, రెండు వేల నాలుగులో రెండు లక్షల ఒక వెయ్యి, రెండు వేల ఐదులో రెండు లక్షల ఎనిమిది వేలు, రెండు వేల ఆరులో మూడు లక్షలు పలికింది. అలాగే రెండు వేల ఏడులో నాలుగు లక్షల పదిహేను వేలు, ఇక రెండు వేల ఎనిమిదిలో ఐదు లక్షల ఏడు వేలు, అలాగే రెండు వేల తొమ్మిదిలో చూసినట్లయితే ఐదు లక్షల పదివేలు లడ్డూ ధర అయితే పలికింది వేలంపాటలో. అంతేకాక ఇక రెండు వేల పది సంవత్సరానికి సంబంధించి ఐదు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు వేల పదకొండులో ఐదు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పన్నెండులో ఏడు లక్షల యాభై వేలు, రెండు వేల పదమూడులో తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేలు, రెండు వేల పద్నాలుగులో తొమ్మిది లక్షల యాభై వేలు, రెండు వేల పదిహేనులో పది లక్షల ముప్పై రెండు వేలు, రెండు వేల పదహారులో పద్నాలుగు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పదిహేడులో పదిహేను లక్షల అరవై వేలు, రెండు వేల పంతొమ్మిదిలో పదహారు లక్షల అరవై వేలు, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు లక్షల అరవై వేలు, రెండు వేల ఇరవైలో ఇక నో యాక్షన్. అప్పుడైతే కరోనా సందర్భంగా వేలమైతే జరగలేదు, సందర్భంగా గణేషుని కూడా నిలబెట్టలేదు. అలాగే ఇక రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి పద్దెనిమిది లక్షల తొంభై వేలు, రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి ఇరవై నాలుగు లక్షల అరవై వేలు, రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేలైతే పలికింది. ఇక ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ముప్పై లక్షల ఒక వెయ్యి అయితే పలికింది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డు వేలంపాటలో పలికిన ధరలు. ఇక ఈ లడ్డు సంబంధించి వచ్చిన వేలంపాటలో వచ్చిన ధనాన్ని దేనికి సంబంధించి వినియోగిస్తారనే పూర్తి సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక రెండు వేల తొంభై నాలుగు నుంచి బాలాపూర్ లడ్డు వేలం ద్వారా వచ్చిన డబ్బులను గ్రామీణాభివృద్ధికి అయితే ఉపయోగిస్తున్నారు. ఏదైతే స్కూల్, రోడ్లు, ఆలయాల నిర్మాణం, అలాగే సీసీ కెమెరాల ఏర్పాటు, వరద బాధితులను ఆదుకునేందుకు ఆ నిధులను అయితే ఉపయోగించారు. ఇక దేనికోసం ఎంత వెచ్చించారో అందరికీ తెలిసేలా అయితే బోర్డులను కూడా ఏర్పాటు అనేది చేస్తారు. వేలం ద్వారా వచ్చిన డబ్బులతో తమ ఊరి రూపురేఖలు మారిపోయాయని గ్రామస్తులు అయితే చెబుతున్నారట. చూశారు కదా, బాలాపూర్ గణనాథ్ యొక్క లడ్డు యొక్క వేలంపాట ధరలు అయితే చూస్తున్నట్లయితే ఎంతో భారీ ధరలు అయితే పలికాయి. అది ప్రస్తుతంకి ముప్పై లక్షల ఒక వెయ్యికి అయితే చేరింది. ఇక రాను రాను ముందు సంవత్సరాలలో ఎంత పలుకుతుందన్నది మనకి ఊహాతీతం. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ప్రజెంట్గా బాలాపూర్ లడ్డు యొక్క విశిష్టత. విశేషంగా ఈ ధర లడ్డు అయితే పలికింది. ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగున ముప్పై లక్షల ఒక వే ఒక వెయ్యి ధర అయితే పలికినట్లు మనకి సమాచారం. చూశారు కదా బాలాపూర్ గణనాథుని యొక్క వేలంపాటకు సంబంధించిన లడ్డు ధర. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.